నమస్తే కేటీవీకి స్వాగతం విభజన చట్ట ప్రకారం కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు నిర్లక్ష్యానికి గురవుతుందని అదేవిధంగా కడప బెంగళూరు రైల్వే పనులు ముందుకు సాగకపోవడం దారుణమని వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షుడు నారాయణ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు కడప జిల్లాలో ప్రభుత్వ రంగంలో భారీ ఉక్కు పరిశ్రమ నిర్మాణం మరియు బెంగళూరు కడప రైల్వే పనులు కడప నుండి అమరావతి వరకు పరిణించాలని కోరుతూ ఆదివారం కడప నగరంలోని కొత్త బస్టాండ్ సర్కిల్ అంబేద్కర్ విగ్రహం ముందు ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడప జిల్లాలో ప్రభుత్వ రంగంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని రాష్ట్ర విభజన సందర్భంగా పార్లమెంట్లో సాక్షిగా ఇచ్చిన హామీని అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందన్నారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చినా విభజన హామీలు మాత్రం అమలు చేయడం లేదన్నారు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రజాప్రతినిధుల నోరు మెదపకపోవడం దారుణమన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు జేవి రమణ ఆవారు మల్లికార్జున సగిలి గుర్రప్ప అంజి శ్రీనివాసులు డబ్ల్యూ రాము దేవరకృష్ణ రసూల్ డిఎం ఉబులేష్ సగిలి రాజేంద్రప్రసాద్ దస్తగిరి నాగేంద్ర లెలిన్ ప్రసాద్ ప్రభాకర్ రెడ్డి రామాంజనేయులు గోపి పాపిరెడ్డి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు కడప జిల్లాలో ఒక పరిశ్రమను రేపు చాలి కడప జిల్లాలో ఒక పరిశ్రమను కడప జిల్లాలో ఒక పరిశ్రమను చేయాలి కడపరు పడలను కడపను కడపెన్నూరు రైల్వే పడలను వేయాలి విభజన హామీలను విభజన హామీలను రేప కడప జిల్లాలో ఒక పరిశ్రమను

తెలుగు దేశం మహానాడులో రాయలసీమ సమస్యలు చర్చించి ఒక నిర్ణయం చేసి రాయలసీమ ప్రజలకు ఆటించుకోవాలా అని చెప్పి చేస్తా ఉన్నాం ముఖ్యంగా రాయలసీమకు ప్రాంతమైనటువంటి ప్రారంభం ఏ రోజు ప్రారంభిస్తారు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఇరవై సంవత్సరాల నాడు ప్రారంభమైనటువంటి బెంగళూరు కడప రైల్వే లైన్లో ఎప్పుడు పూర్తి చేస్తారు దాన్ని అమరావతి వరకు కూడా పొడిగించేటువంటి ఏర్పాటు ఇవన్నీ కూడా ఏ లోపల పూర్తి చేస్తాన విషయం కూడా అదేవిధంగా యువజన హామీల మీద కూడా చాలమైన వైఖరి చెప్పాలి అంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడటం కేంద్ర ప్రభుత్వంతో చర్చించటం చర్చించి ఎప్పటికప్పుడు పూర్తి చేస్తాం విషయం కూడా చెప్పాలా దీంతో పాటు అనేక విభజన హామీలు ఉన్నాయి బుద్ల్కమ్ ప్యాకేజీ అట్లాగే విశ్వవిద్యాలయాలు అట్లాగే ఎయిమ్స్ లాంటి ఈ ఇన్స్టిట్యూట్స్ వీటన్నింటినీ కూడా ఎప్పటి లోపల కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి గుర్తు చేపిస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఆ విధంగా చెప్పకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో ప్రజా సంఘాలు విద్యార్థి యువత సంఘాలు అన్నీ కూడా పెద్ద ఎత్తున మరొకసారి ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మా నిర్వాహకులకు అట్లాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి